మహాగణుడును మహోన్నతుడును సర్వాధికారి అయినటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరొక ఆజ్ఞ కోసం ఈ రోజు మనము ధ్యానం చేద్దాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము పదమూడవ వచనం. నరహత్య చేయకూడదు. నరహత్య చేయకూడదు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. నరహత్య ఎందుకు చేయకూడదు? దేవుడే ఒక మానవుడిని ఈ లోకములో జన్మింపచేశాడు కాబట్టి ఏ మానవుణ్ణి మరెవరూ చంపకూడదు. అలాగనే ఎవరు కూడా ఆత్మహత్యను అంటే తన ప్రాణాన్ని తానే తీసుకోవడానికి ఎంత మాత్రము వీలు లేదని దేవుని వాక్యము సెలవిస్తుంది.
సంఖ్యాకాండము ముప్పై ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. మీరుండు దేశమును అపవిత్రపరచకూడదు.
నరహత్య వలన దేశము అపవిత్రపరచబడును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. నరహత్య చేయడానికి లంచం పుచ్చుకునేవారు మీలో ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక మనిషిని చంపడానికి లంచం తీసుకుని మరి చంపేవారు దేశంలో ఉన్నారు. కాబట్టి ఇలాంటి వారి వలన దేశము అపవిత్రపరచబడుతుంది. ఆది కాండము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో మొదటి హత్య భూమి మీద జరిగినది, అప్పుడు భూమి సారము కోల్పోయినది అని బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. కత్తిపోటు వంటి మాటలు పలుకు వారు కలరు. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నీతిమంతులను దండించుట న్యాయము కాదు, అది వారి యథార్థతను బట్టి మంచి వారిని హతము చేయుటే. మంచి వారిని నీతిమంతులను దండించకూడదు. తన సహోదరుని మీద కోపపడకూడదు. తన సహోదరుని వ్యర్థుడా అని పిలవకూడదు. తన సహోదరుణ్ణి ద్రోహి అంటే వాడు నరకాగ్నికి లోనవుతాడు. దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని జెకర్యా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన ప్రవక్తల రక్తం నిమిత్తము ఈ తరము వారు విచారణ చేయబడుదురు అని లూకా సువార్త పదకొండవ అధ్యాయము యాభై ఒకటవ వచనం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. పిరికి వారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను అగ్ని గంధకముతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఒక వ్యక్తిని చంపడం వలన, ఒక నీతిమంతుని రక్తము భూమి మీద ఒలికింపబడుట వలన దేశము అపవిత్రపరచబడుతుంది. మరలా ఆ నీతిమంతుని రక్తము చిందించిన వారి రక్తము చిందించబడితేనే కాని దేశము పవిత్రము కాదు. అందుకనే యేసుప్రభు వారు రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితము ఈ లోకంలోనికి వచ్చి ఆ నీతిమంతుని రక్తమును చిందించారు. అందుకనే ఒక వ్యక్తిని హత్య చేసినప్పుడు మరలా ఆ వ్యక్తి హతము చేయబడినప్పుడు మాత్రమే ఆ దేశమునకు ప్రాయశ్చిత్తము కలుగుతుందని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నీతిమంతుడైనటువంటి యేసుప్రభు వారి లోకంలో మరణించారు. ఆయన అందరికీ పాప క్షమాపణ కలుగ చేశాడు. ఎవరైనా సరే యేసుప్రభు రక్తంలో కడగబెడితే వారికి క్షమాపణ దొరుకుతుంది. అటువంటి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్.